గవర్నమెంట్ డకాయిట్స్.
కర్రలు పట్టుకొని అక్కడ పది మంది అక్కడ పది మంది ఉన్నారండి. డివిజన్ లో న్యూసెన్స్ జరుగుతుందండి, వాళ్ళని కంట్రోల్ చేయండి అని నేను చెప్తే ఇద్దరు పోలీసుల్ని బిందాసుగా కుర్చీలు వేసి కూర్చోబెట్టి రౌడీలకి సపోర్ట్ చేసిన ఈ పోలీసుని మేము ఏమని అడగాలి? ఇవాళ నా భర్త మీదకి మనుషుల్ని పంపించారు, నేను బాధితురాల్ని, నా భర్తకి ప్రాణహాని ఉంది, ఆ మనుషులు ఆ పంపించిన మనుషులు చేసిన మనుషులు ఆ ఇంట్లో ఉన్నారు అని నేను ఒక వన్ అవర్ నుంచి మొత్తుకుంటున్నా. ఏ విధమైన రెస్పాన్స్ పోలీస్ దగ్గర నుంచి లేకపోగా మీరు పోయి తెచ్చుకుంటారా వాళ్ళని, తెచ్చుకోండి అని ఒక పోలీస్ సోదరుడు నాతో ఒక లేడీ కార్పొరేటర్ అలా అంటున్నాడంటే సామాన్యుడికి ఏ విధమైన న్యాయం ఖమ్మం పోలీస్ చేస్తది? నాకు న్యాయం కావాలి.
న్యాయం ఏందన్నా? What are you? What are talking man? What we are talking man? What? అసాంఘిక శక్తులు
రౌడీలు ఆ ఇంట్లో ఉన్నారు, నా భర్త మీదకి వెళ్ళినోడని నేను పోలీస్ సోదరుడు చెప్తే కార్పొరేటర్ అయిన నాకే న్యాయం జరగకపోతే ఖమ్మం పోలీసు సామాన్యుడికి ఏ విధమైన న్యాయం చేస్తది? నేను అన్యాయంగా వాళ్ళ మీద అనట్లేదు. వాళ్ళు కర్రలు కారాలు ప్రతిరోజు యాభై మనుషులు రోజుకి లోపలున్న ఆడాలకి మొగలకి లోపల ఉన్నోడికి ఫుడ్ పెట్టి రెండు వేలు, బయట అక్కడ పది మంది అక్కడ పది మంది ఉన్నోడికి. ఈ చిత్రంగా ఉందండి మా కర్మ కాలిపోను. మా డివిజన్లో పదిహేను గుడికొచ్చే వాళ్ళ ఆడవాళ్ళు ఇబ్బంది పెట్టండి. ఎవడు ఎవరా ఏంటి నువ్వెవడు మనిషివి? ఆ గుడికి వస్తాడండి ప్రజలు వస్తాడు, ఎవరా నువ్వెవడు మనిషివి? ఇంత అన్యాయం జరుగుతుందండి పోలీసుకి ప్రతిరోజు. డివిజన్ అండి ఇది, డివిజన్ అండి. సామాన్యులు ఇబ్బంది పడుతున్నారండి, కొంచెం కంట్రోల్ చేయండి అని మేము చాలా రోజులు అడిగాము, ఏ విధమైన స్పందన లేదు. లేకపోగా ఈ రోజు నా భర్త మీదకి వచ్చిన దానికి నేను న్యాయం జరగడం కోసం ఆ ఇంట్లో నా భర్త మీదకి వచ్చిన మనిషి ఉన్నాడు, ఎవడో రమణగాడంట, వాడు నిన్ను చంపేస్తారా అంటున్నట. వాడు అమ్మాయి పుట్ట నా కొడుకు ఆడదాన్ని నేను సవాల్ చేస్తున్నా, ఆ లంజోడికి ఇక్కడికి రావాలి. ఇప్పుడు ఏ విధంగా మిక్కిలినేని నరేందర్ని చంపుతాడో ఇప్పుడు తేలాలి. ఆ ఇంట్లో పంపించిన వాళ్ళు ఆ ఇంట్లోనే ఉన్నారు, చేసిన వాళ్ళు. నేను బాధితురాల్ని, గూండాలకి సపోర్ట్ చేస్తుంది పోలీస్ ఎటువైపు ఉందో చూడండి. బాధితురాల్ని నా కర్మ లేడీ కార్పొరేటర్ ని రోడ్డు మీద గంటన్నర నుంచి ఇక్కడ ఉన్నా.
అధికార పార్టీ
పార్టీలతో సంబంధం లేదు, పార్టీలు నాకు అవసరం లేదు, ఏ పార్టీ నాకు అవసరం, నాకు న్యాయం కావాలి. నాకు పార్టీలకు సంబంధం లేదు, నేను ఏ వ్యక్తిని విమర్శించను. నా భర్త మీదకి వచ్చిన మనుషులు పంపించిన వాళ్ళు బయటికి పోలీస్ తీసుకురావాలి. పోలీస్ కి మీడియా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను, నాకు న్యాయం ఒక అర్ధ గంటలో జరగాలి. న్యాయం నాకు అర్ధ గంటలో జరగకపోతే
ఇక్కడే కూర్చుంటా.
నా- నా తమ్ముడిని నా తమ్ముడిని నా అన్నల్ని నేను ఒక ఆడపడుచుగా వెళ్ళి నా భర్త మీదకి వచ్చిన వాళ్ళందరినీ బయటికి తీసుకొస్తా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదండి మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. మన పోలీసులకి రెండు చేతులెత్తి నేను నమస్కారం ఎప్పుడు చేపిస్తా అంటే, ప్రతి సామాన్యుడికి ఇదే విధంగా ప్రాబ్లం ఉంది అని చెప్పిన ప్రతి ఒక్కళ్ళకి, గూండాలకు కాకుండా సామాన్యుడికి నెలలు నెలలు కుర్చీలేసి మన పోలీసు ఎప్పుడైతే రక్షణ కల్పిస్తుందో ఆ రోజు నిజమైన స్వతంత్రం వస్తది. ఆ రోజు పోలీస్ కి నిండు మనసుతో నేను సెల్యూట్ చేస్తా.